Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు నేను మాట్లాడదలుచుకున్న సబ్జెక్ట్ ఏంటంటే, ఇది గురజాల టౌన్లోకి వెళ్ళే మార్గం. దాచేపల్లి నుంచి మాచర్ల వెళ్ళే హైవేలో గురజాల టౌన్లోకి వెళ్ళేటటువంటి మార్గం. ఈ మార్గంలో గతంలో అధికారుల వైఫల్యం అనుకోవచ్చు, లేకపోతే స్థానిక ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం అనుకోవచ్చు, ఏదైతేనేమైంది, ఈ యొక్క రోడ్డుని, బైపాస్కు సంబంధించిన ఈ యొక్క రోడ్డుని ఇబ్బంది పడే విధంగా నిర్మించడం జరిగింది. ఇక్కడ చూడండి ఒకసారి, లారీలు టర్న్ అవ్వాలంటే ఎంత తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాయి. భారీ వెహికల్స్ టౌన్లోకి వెళ్ళటానికి ఎంత తీవ్రంగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉందో ఇక్కడ మనం గమనిస్తే, మీరు చూస్తే అర్థమవుతుంది. ఒకసారిగా మీరు చూడండి, ఈ రోడ్డు భారీ వెహికల్స్ వచ్చినప్పుడు ఇంజనీరింగ్ యొక్క ప్రతిభని మనం ఎంత గొప్పగా కొనియాడొచ్చో మనకు అర్థమవుతుంది. ఇంజనీరింగ్ ప్రతిభ, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ ప్రతిభ ఎలా ఉంది. ఈ రోడ్డు ఒక భారీ వెహికల్ వస్తుంది, వెహికల్ వస్తున్నప్పుడు అటు సైడ్ నుంచి ఇటు సైడ్ రావడానికి ఎంత ఇబ్బంది పడుతుందో చూడండి. డైరెక్ట్గా మార్జిన్లోకి వచ్చి దిగాల్సిన పరిస్థితి, లారీ కట్ అవ్వాలంటే మార్జిన్లోకి దిగాల్సిన పరిస్థితి ఈ రోజున ఈ రోడ్డు ఇంజనీరింగ్ ప్రతిభ కనపడుతుంది. దీన్ని స్థానిక శాసనసభ్యుల వారు యరపతినేని శ్రీనివాసరావు గారి దృష్టికి, అలానే ఎమ్మెల్సీ గారు జంగా కృష్ణమూర్తి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు తక్షణమే స్పందించేసి ఈ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నాలు ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా గురజాల టౌన్లోకి వెళ్ళే మార్గాన్ని, గతంలో ఇది చాలా ఇరుకుగా ఇబ్బంది పడేలా ఉన్నటువంటి ఈ మార్గాన్ని వారి చొరవతోటి కొంచెం ఎక్స్టెన్షన్ చేయటం జరిగింది. ఇదిగో దీన్ని వెడల్పుగా చేసి అటు సైడు వాల్ కట్టేసి ఇక్కడ వెడల్పుగా చేయటం జరిగింది. ఈ పక్క ఖచ్చితంగా యరపతినేని గారు శ్రీనివాసరావు గారు, ఎమ్మెల్సీ గారి చొరవతో ఈ రోడ్డుని వీరు ఎక్స్టెన్షన్ చేయటం మూలాన ఇటు సైడ్ నుంచి వచ్చే వెహికల్స్కి ఇబ్బంది లేని పరిస్థితి ఏర్పడింది. అలానే అటుపక్క ఉన్నటువంటి మార్గాన్ని కూడా ఇదే విధంగా ఎక్స్టెన్షన్ చేయాలని ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని విన్నవించుకుంటున్నాం. అయితే ఇక్కడ ప్రజాప్రతినిధుల గురించి మాట్లాడదలుచుకున్నప్పుడు మూడు రకాలైనటువంటి ప్రజాప్రతినిధుల్ని మేము గమనించడం జరిగింది. మొదటిగా సమస్య గురించి ప్రస్తావించినప్పుడు సమస్యని వినటానికి కూడా ఇష్టపడని ప్రజాప్రతినిధులు ఒకరైతే, సమస్యని వినేసి పట్టించుకోకుండా వదిలేసే ప్రజాప్రతినిధులు రెండో రకం అయితే, సమస్య విని దాని పరిష్కారం కోసం పనిచేసే ప్రజాప్రతినిధులు మూడో రకం. నేను యరపతినేని శ్రీనివాసరావు గారి దృష్టికి సమస్యను తీసుకెళ్లిన వెంటనే తక్షణమే వారు యొక్క పనితనం చూపించారు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వారు ఉపేక్షించకుండా అధికారులతోటి మాట్లాడటం జరిగింది. దానికి సంబంధించి ఇదిగో ఈ పక్క రోడ్డుని వెడల్పు చేయటం జరిగింది. సైడ్ వాల్ కట్టేసి రోడ్డుని ఇటు పక్క వెడల్పు చేయటం జరిగింది. ఇప్పుడు ఇబ్బందికర పరిస్థితి ఉండదు ఇక్కడ. అయితే ప్రమాదాలు జరిగిన తర్వాత నిర్ణయం తీసుకొని ప్రజల ప్రాణాలు పోయిన తర్వాత చర్యలు తీసుకునే వారికంటే ప్రమాదం జరుగుతుంది అని తన దృష్టికి వచ్చిన వెంటనే సమస్య పరిష్కారం కోసం కృషి చేసినటువంటి యరపతినేని శ్రీనివాసరావు గారికి ఈ గురజాల నియోజకవర్గ ప్రజలందరూ ముందు మనస్ఫూర్తిగా అభినందనలు తెలపాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా నేనైతే సార్ని అభినందిస్తున్నాను. సమస్యను తీసుకుని రాగానే ఎటువంటి ప్రాణాపాయం జరగకుండా, నష్టం జరగకముందే దీన్ని నివారణ ప్రయత్నం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, అలానే రెడ్కి అటువైపు కోల్డ్ స్టోరేజ్లో ఉన్నటువంటి రోడ్డును కూడా ఇదే విధంగా వెడల్పు చేయాలని, అప్పుడు ఖచ్చితంగా ఇటువైపు వచ్చే ప్రయాణికులు ఎవరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉండదు. ఈ కార్నర్ జంక్షన్ వెడల్పు చేసి తారేసినట్లయితే, ఇక్కడ ప్రమాద సూచికలు ఏర్పాటు చేసినట్లయితే ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా ఉంటుంది. ప్రాణ నష్టం జరగకుండా ముందస్తుగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది కాబట్టి మన అధికారులు, R&B అధికారులకి విన్నవించుకుంటున్నాం. అలానే శాసనసభ్యుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ అటు సైడ్ కూడా ఈ రోడ్డు పునర్నిర్మాణం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఇలాంటి సమస్యల్ని పార్టీ కార్యకర్తలందరూ కూడా మనస్ఫూర్తిగా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లేసి ప్రజలకి ఇబ్బంది పడే పరిస్థితుల నుంచి ఒడ్డెక్కిచ్చేస్తే పార్టీల మనుగడ ఉంటుంది. ప్రజాప్రతినిధులు కొంతకాలం పాటు ప్రజల దృష్టిలో చిరస్థాయిలో నిలిచిపోతారని చెప్పేసి వేడుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.